హాయ్ అండి అందరు నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే తెనాలిలో ఉన్నాను. ఈరోజు మీ ముందుకి MARUTI SUZUKI DZIRE తీసుకొచ్చాను. Z D I plus sir, top end variant, first owner బండి, కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ సార్, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఫస్ట్ ఓనర్ బండి. బండి అయితే తెనాలిలో ఉంది. మీరు వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు బండి అయితే. దీని ధర కూడా ముందే చెప్తున్నాను, ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఫైనల్ రేట్ సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. Z D I plus top end, first owner, insurance valid ఉంది. మీకు సీసీ కొట్టించడం జరిగింది. కమిషన్ పదివేలు తీసుకుంటాను, ఇటు పదివేలు అటు పదివేలు సార్. నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు సార్ బండి అయితే. Dzire Z D I plus top end variant, projector head lamps వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి, డిఆర్ఎల్స్ కూడా వస్తాయి బండికి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి sir, diamond cut alloy wheels ఉంటాయి. Auto folded mirrors, request sensor, push button start ఉంటుంది, చూసుకోవచ్చు. రైట్ సైడ్ లుక్ అయితే ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు sir. Z D I plus top end variant, auto folded mirrors with indicators వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. ఒక అరవై శాతం అయితే టైర్ పర్సంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు సార్. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాస్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చినటువంటి గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. కంపెనీ పేస్టింగ్తో ఉంది సార్ డోర్ కూడా. నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి, చైల్డ్ లాక్ వస్తుంది, చూసుకోవచ్చు. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సీట్ కవర్స్ కూడా వందకి డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఆఫ్టర్ మార్కెట్ డిస్ప్లే పెట్టించుకున్నారు sir. Auto climate control A C ఉంటుంది, మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది, రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది సార్, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. ఫ్లోర్ మ్యాటింగ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి ఫ్లోర్ మ్యాటింగ్ ఉంది. బ్రాకెట్స్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి అనమాట, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తాయి, ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది.
అలాయ్ వీల్ చూసుకోవచ్చు, ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు సార్. ఒక అరవై డెబ్బై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు, జెడ్డీఐ ప్లస్ బ్యాడ్జింగ్ ఉంటుంది. Reverse parking sensors, reverse camera ఉంది. Dickey door original sir, dickey glass original, Suzuki glass చూసుకోవచ్చు. స్టెప్నీ కూడా చూసుకోవచ్చు. ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు సార్, స్టెప్నీ టైరు అన్యూజ్డ్ అన్నమాట. చూసుకోవచ్చు, జాకీ రాడ్ వీల్ పైన ఉన్నాయి. ఎక్సలెంట్ ఉంది సార్ బండి అయితే. లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు, ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు సార్. లెఫ్ట్ సైడ్ కూడా గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. పెయింట్ కూడా ఆల్మోస్ట్ ఒరిజినల్ ఉంది సార్. చూసుకోవచ్చు టైర్ పర్సంటేజ్, డోర్ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. పిల్లర్స్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్తో ఉన్నాయి సార్. కో డ్రైవర్ కూడా రిక్వెస్ట్ సార్ ఉంటుంది. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, గ్లాసులు అన్నీ original sir, B H code. Roof ఎటువంటి డ్యామేజ్ లేదు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి వందకి ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి, డిఆర్ఎల్స్ ఉంటాయి. ఆన్ చేయి సార్, బానెట్ కూడా లేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. చూసుకోవచ్చు సార్ ఇంజన్ కూడా యాప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ ఉన్నాయి. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు, కంపెనీ లేబుల్స్తో అయితే రేడియేటర్ పట్టి ఉంది. ఇప్పటి వరకు అయితే పాన్ అనేది పెట్టలేదు, చూసుకోవచ్చు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ కూడా సీల్డ్ ఉంది, చూసుకోవచ్చు. బార్ కోడ్స్ అయితే ఉంది. హెడ్ ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ కాలేదు, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ ఆప్రాన్స్. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు, చాసిస్ పట్టి పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకులు కానీ ఎటువంటిది అయితే లేదు సార్. ఏబిఎస్ వస్తుంది, చూసుకోవచ్చు. ఆన్ చేయి, చూసుకోవచ్చు సార్. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. బ్యాటరీ నుంచి ఎటువంటి కంప్లైంట్ లేదు. రెండు వేల ఇరవై మూడులో బ్యాటరీ చేంజ్ చేశారు ఆరో నెలలో. ఎక్సలేటరు చూసుకోవచ్చు సార్. ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ కానీ గ్యాస్ రావడం కానీ ఎటువంటిది అయితే లేదు. కంప్లీట్ జెన్యూన్ బండి sir. Z D I plus top end variant, complete genuine బండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒకసారి ఓవరాల్ లుక్ చూపిస్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉంటే మన కార్ బజార్లో ఉంటుంది బండి అయితే, చూసుకోవచ్చు. ఓవరాల్ లుక్ చూసుకోవచ్చు. ఇదే బండి ఢిల్లీలో కూడా ఐదు లక్షలు ఐదు లక్షలన్నర అలా ఉంది సార్ జెడ్డీఐ ప్లస్. ఇక్కడైతే మీకు ఆరు లక్షల యాభై వేలకి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ నడిచినటువంటి బండి దొరుకుతుంది. చూసుకోవచ్చు. జెన్యూన్ ఉంది సార్ బండి అయితే. మీరు వచ్చి డైరెక్ట్ చూసుకుని చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. ఆరు లక్షల యాభై వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, వచ్చి లొకేషన్ పెడతాను, వచ్చి బండి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. ఓకే సార్, నమస్తే.